Vijay Mallya, Nirav Modi ఇలాంటి జఫ్రాగాళ్ళందరూ కూడా మన దేశంలో అవినీతి చేసేసి పారిపోయినారు. వీళ్ళందరూ కూడా ఇప్పటికీ వీళ్ళని తీసుకొద్దాము అంటే ఆ దేశంలో ఉన్న చట్టాలు వాళ్ళని కాపాడుతూ ఉన్నాయి. సో ఈ స్కిల్ అంతా కూడా వీళ్ళు ఎందుకు పారిపోతూ ఉంటారు ఇక్కడ తప్పు చేసిన వాళ్ళు విదేశాలకు అంటే అక్కడ ఉండేటటువంటి చట్టాలు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తాయి. దాన్ని అధిగమించి మన దేశంలోకి వీళ్ళని తీసుకురావడం చాలా కష్టం. అయితే తాజాగా ఈ విజయ్ మాల్యా అనే వ్యక్తి పైన, ఈ అవినీతి పరుడి పైన నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. దానికి సంబంధించిన వార్త ఏంటంటే, పరారీలో ఉన్నటువంటి వ్యాపారవేత్త విజయ్ మాల్యాపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. ముంబైలోని ప్రత్యేక కోర్టు ఈ నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకుకు సంబంధించిన 180 కోట్ల రూపాయల రుణాన్ని ఎగవేసిన కేసుకు సంబంధించి ఇది జారీ అయింది. కోర్టు జూన్ 29న మాల్యాపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. దాని ఉత్తర్వు మాత్రం నిన్న అందుబాటులోకి వచ్చింది. సిబిఐ వాదనలు విన్న కోర్టు మాల్యా పరారీని ప్రస్తావించింది. మాల్యాపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయడానికి ఈ కేసు సరిగ్గా సరిపోతుందని పేర్కొన్నారు. దివాలా తీసిన airlines Kingfisher promoter Vijay Mallya ఉద్దేశపూర్వకంగానే ప్రభుత్వ బ్యాంకు నుంచి తీసుకున్నటువంటి 180 కోట్ల రూపాయల రుణాన్ని తిరిగి చెల్లించలేదని సిబిఐ కోర్టుకు తెలిపింది. ఇప్పటికే ఈడీ దర్యాప్తు చేస్తున్న మనీ లాండరింగ్ కేసులో విజయ్ మాల్యాను పరారీలో ఉన్నాడు. ప్రస్తుతం అతడు లండన్లో ఉన్నాడు. అతన్ని అప్పగించాలని బ్రిటిష్ ప్రభుత్వాన్ని భారత్ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. విజయ్ మాల్యా 2007 నుంచి 2012 మధ్య కాలంలో కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ కోసం ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు నుంచి 180 కోట్ల రూపాయల రుణం తీసుకున్నట్లుగా సిబిఐ ఛార్జ్షీట్లో పేర్కొంది. 2010లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విమానయాన రంగానికి ఏకమొత్తంలో కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ ప్రతిపాదనను పరిశీలించాల్సిందిగా ఎస్బీఐను ఆదేశించిందని దర్యాప్తు సంస్థ పేర్కొంది. దీని తర్వాత ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకుతో సహా 18 బ్యాంకుల కన్సార్టియం కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్తో మాస్టర్ డెట్ రీకాస్ట్ ఒప్పందం చేసుకుంది. విజయ్ మాల్యా తెలిసి మోసపూరితమైనటువంటి ఉద్దేశంతోనే తిరిగి చెల్లింపులు చేయలేదని సిబిఐ ఆరోపించింది. దీంతో బ్యాంకుకు 140 కోట్ల రూపాయల పైచిలుకు నష్టం, రుణాన్ని షేర్లుగా మార్చుకోవడం వల్ల 38 కోట్ల రూపాయల నష్టం అదనంగా వాటిల్లినట్లుగా తెలిపింది. సో ఫైనల్గా ఇప్పటికైనా ఇలాంటి వాళ్లను తీసుకొచ్చి లోపలేస్తే తప్ప అవినీతి పరులకు సరైనటువంటి గుణపాఠం నేర్పినట్లు అవ్వదు. కానీ అది సాధ్యపడుతుందా? ఈ వార్తలు చదవడంలోనే ఉంది, ఈ విషయాలు మనం తెలుసుకోవడంలోనే ఉంది, కానీ మ్యాటర్ అయితే ముందుకు వెళ్ళట్లేదు.